ఈవిడ చెప్తుంది ఏడు వేలును ఆరు వేలు.
హ్మ్.
కానీ అంతకుముందున్న మూడు డిఎస్సీల వాళ్ళకి చంద్రబాబు ఇవ్వలా, అవన్నీ jagan వచ్చాక ఇచ్చాడు.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళవి కూడా కలిపితే దగ్గర దగ్గరగా పన్నెండు వేలు ఉద్యోగాలు అవుతాయి.
హుహు. హ్మ్.
అంత అవగాహన లేదు అమ్మాయికి.
అదే. హ్మ్.
బేసిక్గా ఏంటంటే ఎవరో స్క్రిప్ట్ ఇస్తున్నారు, దాన్ని బేస్ చేసుకుని ప్రిపేర్ అయిపోతుంది.
ఇస్తారు. అవును. అదేలే. హ్మ్. హ్మ్.
మాటకారి కాబట్టి అగ్రెసివ్గా మాట్లాడుతుంది, అంతే తప్పించి లోక జ్ఞానం లేదు.
హ్మ్. హ్మ్.
నిజంగా లోక జ్ఞానం ఉంటే పేదలకు ఏమందుతున్నది, వాళ్ళతో నువ్వు ఇండివిజువల్గా వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకుంటే, ఇప్పుడు ఆవిడ బస్సు ఎక్కి కూర్చుంది, ఎవరితో మాట్లాడితే అంతమందిలో ఎవరు ఆవిడ కంప్లైంట్ చేశారు మా జీవితాలు బాగాలేదని?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
లేదు, నువ్వు లేబర్లోకి వెళ్ళి ఏమో మీ డబ్బులు వస్తున్నాయా లేదా ఇస్తున్నాడు, ఎందుకంటే నువ్వేం చేస్తావు?
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా నేను ఒకటే అడుగుతా, ఇవాళ దాన్ని ఏమంటామంటే మనం చిట్ట చివరి వ్యక్తి వరకు అందాలి, శా శాచ్యురేషన్ పాయింట్ అంటాం.
హ్మ్.
శాచ్యురేషన్ పాయింట్ నరేంద్ర మోడీ చెప్పేది.
హ్మ్.
రాజీవ్ గాంధీ టైంలో అతను చెప్పింది ఏంటి, వంద రూపాయలు మేము పైకి నుంచి రిలీజ్ చేస్తే ప్రజల దగ్గరికి పది రూపాయలు చేరుతున్నది, మధ్యలో ఉన్న వ్యవస్థల కరప్షన్ అట్లుంది అని చెప్పాడు.
హ్మ్.
బట్ శాచ్యురేషన్ పాయింట్, చిట్ట చివరి లబ్ధిదారు వరకు నేరుగా డబ్బులు అందించే బాధ్యత ఏదైతే direct beneficiary transfer Narendra Modi చేశాడు, జగన్మోహన్ రెడ్డి చేశాడు. రాజకీయాలకు అతీతమైనటువంటి మనీ పంపిణీ జరిగింది. ఇక్కడ దాంట్లో నువ్వు విమర్శించదలుచుకుంటే ఇవాళ.